ఎంసీటీవీ న్యూస్ కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. టిడ్కో ఇళ్లను వెంటనే లబ్ధిదారులకు అందించేలా చర్యలు చేపట్టండి. ఎమ్మెల్యే షాజహాన్ బాషా ఆదేశం. అధికారులతో కలిసి టిడ్కో ఇళ్లను పరిశీలించిన ఎమ్మెల్యే. హాకీ జిల్లా బాలుర సీనియర్ జట్టును ఎంపిక చేసిన అన్నమయ్య హాకీ అసోసియేషన్ సభ్యులు ఈ నెల 27 నుండి 31వ తేదీ వరకు ధర్మవరంలో జరిగే రాష్ట్ర స్థాయి పోటీల్లో జట్టు ఆడుతుందన్న నిర్వాహకులు. ప్రపంచంలోనే అత్యంత గౌరవప్రదమైన వృత్తి ఉపాధ్యాయ వృత్తి అని ఎమ్మెల్యే షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు మదనపల్లె పట్టణంలో ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు ప్రభుత్వ పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు ఎంవి రమణ పదవి విరమణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ town bank chairman Nadella Vidyasagar, Janasena party రాష్ట్ర నాయకులు శ్రీరామ రామాంజనేయులు, ప్రజాకవి పోతబోలు రెడ్డప్ప, బాస్ వ్యవస్థాపకులు పీటీఎం శివప్రసాద్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు నరేంద్ర తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేని ఉపాధ్యాయ సంఘ నేతలు సన్మానించారు. అనంతరం ఎంవి రమణ దంపతులను ఎమ్మెల్యే సన్మానించారు.
పట్టుబట్టి సాధించుకున్నటువంటి ఓవి రమణ గారికి ప్రత్యేక ద్వారా సన్మాన కార్యక్రమం నిర్వహించుకుంటున్నారు. 10 సార్ యొక్క కార్యక్రమాలన్నింటినీ కూడా అప్పటికప్పుడు ముగిస్తూ ఈరోజు భాష గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
పుస్తకాల ముందు ఈరోజు సన్మానం చేస్తున్నాం సార్. శ్రీ మదనపల్లి ఎమ్మెల్యే షాజహాన్ బాషా గారిని ఓవి రమణతో సన్మానం చేస్తున్నారు సార్.
పదవి ఉన్నా లేక మాణిక్యం, మైనార్టీల మాణిక్యం శ్రీ షాజహాన్ బాషా గారికి మదనపల్లి పట్టణాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేయడానికి వచ్చిన సుస్వాగతం, సుస్వాగతం.
మదనపల్లి ఈరోజు మనకు ఓవి రమణ గారి దంపతులను
తెలుగుదేశం పార్టీ వచ్చిన తరువాతనే ఈ కార్యక్రమం నిర్వహించుకోవాలని పట్టుబట్టి ఉపాధ్యాయులందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఈరోజు
అందరూ కూడా సార్, ఈరోజు మనకు శ్రీ ఓవి రమణ దంపతులు గారిని మన ఎమ్మెల్యే శ్రీ షాజహాన్ బాషా గారు.
మాజీ చైర్మన్ అన్న విద్యాని గారు మాట్లాడండి.
నిరంతరం కృషి చేస్తూ ప్రజల మన్ననలు పొందుతూ అత్యధికమైనటువంటి ప్రజాదరణ పొంది రాష్ట్రంలోని తిరుగులే శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ షాజహాన్ బాషా గారికి స్వాగతం. బడుగు వర్గీయ వర్గాల కోసం ఈ రోజు ఆశాజ్యోతిగా వచ్చి మదనపల్లి పట్టణాన్ని పదంలో పయనింపజేయడానికి వచ్చినటువంటి షాజహాన్ బాషా గారికి ఎన్నిక విషయంలో, ఎలక్షన్ల విషయంలో టీచర్లందరూ ఆయనకు మద్దతు తెలుపుతూ అందుకు కృతజ్ఞతాభివందనాలు తెలియజేస్తున్నాం.
దేశ నిర్మాణం కోసం ఎవరైనా పనిచేస్తారంటే అది టీచర్స్, ఉపాధ్యాయులే సర్వస్వం అని చెప్పి పనిచేస్తుంది. ఎందుకంటే ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి కూడా చదువు ఇచ్చింది ఒక ఉపాధ్యాయులు. అదేవిధంగా అబ్దుల్ కలాం గారికి కూడా మంచి చదువు ఇప్పించింది ఒక ఉపాధ్యాయులే. వాళ్ళు కొంతమంది కార్పొరేట్లో చదివారు, కార్పొరేట్లో చదివినంత మాత్రం చదువు రాదు. మొన్న నేను మదనపల్లి జెడ్పీ హై స్కూల్కి వెళ్ళాను. అక్కడ ఎలాంటి టీచర్స్ ఉన్నారంటే మనం జిల్లాకి ఛాలెంజ్ చేయొచ్చు వేరే కార్పొరేట్ స్కూల్స్, ఎందుకంటే అంత మంచి ఉపాధ్యాయులు ఉన్నారు. నిన్న నేను మసినికుంట స్కూల్స్కి వెళ్ళాను. అక్కడ ఎటువంటి టీచర్స్ ఉన్నారంటే వాళ్ళ సేవలు, వాళ్ళ సర్వీసులు మనం సరిగ్గా సద్వినియోగం చేసుకోవాలి. ఈరోజు ఒక రాజకీయ నాయకులు తెల్లవారు నుంచి సాయంత్రం వరకు 500, 500 మందో 1000 మందికో కలుస్తారు. వాళ్ళు ఎవరికో ఒకరికి ఏదో ఒకటి చెప్పి ఆ పని పైన వేరే వాళ్ళకి ఎండోస్ చేస్తారు. కాకపోతే టీచర్ అనేవారు అలా కాదు. ఒక క్లాస్లో 40 మంది పిల్లలు ఉంటారు, 6 క్లాసులు అటెండ్ చేస్తారు. 6 40 అంటే 240 పిల్లలు. 240 మంది పిల్లల మెదడు, వాళ్ళ ఆలోచన విధానం, వాళ్ళ చదువుకున్న పద్ధతి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారు, వాళ్ళు ఎంతవరకు వాళ్ళు అబ్సల్యూట్గా ఉన్నారు, సబ్జెక్ట్లో తరోగా ఉన్నారా లేదా, వాళ్ళకి ఏ విధంగా తీసుకువెళ్ళాలా, ప్రతి ఒక్క స్టూడెంట్స్ పైన ఒక నిఘా వేస్తూ 240 మంది పిల్లల మీద ప్రతిరోజు ఒక కార్యాచరణ తీసుకొని వచ్చేది ఒక టీచర్ మాత్రమే. ఎందుకంటే వాళ్ళు ఆ విధంగా ఆలోచన చేస్తేనే పిల్లలు మన దేశానికి, దేశ నిర్మాణం కోసం, దేశ సమైక్య కోసం, దేశ పురోగతి కోసం ఈరోజు మొత్తం సర్వస్వం టీచర్లే అని చెప్తాను. నేను ఎప్పుడు టీచర్లే ఈ దేశ నిర్మాణం కోసం పునాదులు అని చెప్తున్నాను. ఆ రోజు కూడా మనం టీచర్స్ డే ఏ రోజు జరుపుకున్నామో ఆ రోజు కూడా అదే మాట అన్నాను 10-12 ఏళ్ళు సంవత్సరాలు, 10 సంవత్సరాల ముందు. ఈరోజు ఓవి రమణ సారు దాదాపు రిటైర్మెంట్ అయినా కానీ రిటైర్మెంట్ ఫంక్షన్ జరుపుకోకుండా సైలెంట్గా ఉన్నారంటే ఒక టీచర్కి ఉన్న, ఒక సారికి, హెడ్ మాస్టర్ సార్కి ఉన్న రాష్ట్ర పరిస్థితులు, పాలక వ్యవస్థ ఏ విధంగా ఉంది, ఇది ప్రజల కోసం ఉందా, ప్రజా వ్యతిరేకంగా ఉందా, మంచి కోసం ఉందా, చెడు కోసం వస్తుందా అని చెప్పి ఒక అవగాహన మాట్లాడే సందర్భం ఉన్న మన టీచర్స్కి, మన హెడ్ మాస్టర్ గారికి ఉంటుంది. ఆ దిశలో పెద్దలు ఓవి రమణ సార్ చెప్పాలంటే హ్యాట్సప్. మీరు నిజంగా చెప్పాలంటే మీరు గ్రేట్ సార్. మీరు రిటైర్మెంట్ అయినా కూడా మీరు ఒక మంచి పరిపాలన వచ్చిన తర్వాత, రాష్ట్ర పరిపాలన దక్షత మారిన తర్వాత, మదనపల్లి తలరాతలు మారిన తర్వాతనే నేను రిటైర్మెంట్ ఫంక్షన్ చేసుకుంటానంటే మేము అందరము మీకు జీవితాంతం రుణపడి ఉన్నాము. మీ సంకల్పం, మీ మాట తీరు, మీ గట్టితనం, అదే రేపు పిల్లల శ్రేయస్సు. మీ దగ్గర తీర్చిదిద్దిన పిల్లలు అదే విధంగా ఉంటారు, ఇంకా గట్టిగా ఉంటారని చెప్పి దేవుడు మీ ఆయు ఆరోగ్యాలతో, సుఖ సంతోషాలతో మీరు ఏమి శేష జీవితం ఎలా ఉండాలంటే మీరు ఎక్కడ వెళ్తే దేవుడు మీకు సర్వస్వం, మర్యాద, గౌరవం, ఎక్కడ వెళ్తే అక్కడ ఆరోగ్యంతో అన్ని విధాలుగా సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా మన కార్యక్రమానికి ఇచ్చేసి.
కార్యక్రమానికి ఈరోజు ఘనంగా ఆయనకు స్వాగతం పలుకుతూ సన్మాన కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ నాయకులు, శాసనసభ్యులు షాజహాన్ బాషా గారు ఇక్కడికి విచ్చేయడము, ఆయనకు ఓవి రమణ గారికి సన్మానించడం చాలా సంతోషం. వీరికి ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ ధన్యవాదాలు తెలుపుతున్నాం, నమస్కారం తెలుపుతున్నాం. అదేవిధంగా ఓవి రమణ గారు ఆయన ఉద్యోగ రీతిలో 40 సంవత్సరాలు సుదీర్ఘంగా ఉద్యోగం చేసిన దాంట్లో ఎక్కడ కూడా మచ్చ లేకుండా ప్రతి ఒక్కరితో సత్సంబంధాలు కొనసాగిస్తూ ఆయన కుటుంబాన్ని వృద్ధిలోకి తెచ్చి ఆయన భార్య బిడ్డలందరూ కూడా, బంధువులందరూ కూడా మంచి ఉద్యోగరీత్యా చాలా చక్కగా సెటిల్ అయ్యి చల్లని చూపు చూశాడు భగవంతుడు. ఓవి రమణ గారికి ఉన్న మంచి బుద్ధి దీనికి అంత కారణమని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆయనకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. రిటైర్ అయి మంచి సౌకర్యాలతో భగవంతుడు ఆయనకు, ఆయన భార్య బిడ్డలకు, బంధువులందరికీ కూడా ఐశ్వర్యాల ఆరోగ్యం ప్రసాదించి సుదీర్ఘకాలము జీవించాలని ఈ సందర్భంగా కోరుకుంటూ.
ఉన్నత విద్యావంతులుగా, రాజకీయవేత్తలుగా మీరు సొంత బిడ్డల్లాగా విద్యార్థులను చూసుకొని నిరంతరము వారి ఉన్నతి కోసమే అభివృద్ధి.